నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను హెయిర్ ఆయిల్ చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, నేను మళ్ళీ చేస్తున్నానండి. అప్పుడు వచ్చేసి నాకు కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకలేదు, ఇప్పుడు తెప్పించుకున్నాను, మళ్ళీ చేస్తున్నాను. చూడండి, నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి ఇది. 1 లీటర్ తీసుకున్నాను. ఓకే, తర్వాత ఇవి వచ్చేసి 2. ఓకే, ఇవి 2, అదొక లీటరు, ఇది హాఫ్ లీటర్ అండి. రెండు కలిపేసి 2 లీటర్లు. తర్వాత నేను ఇప్పుడు ఏమేమి వేస్తున్నాను అన్నీ చూపిస్తాను మీకు. కలమంద వచ్చేసి నేను ఒకటి తీసుకున్నానండి. ఒకటంటే 250 గ్రాములు వస్తుంది ఇది. ఈ పీసు ఒక పీస్ తీసుకున్నాను. తర్వాత తెల్లగడ్డలు వచ్చేసి ఒక 6 తీసుకున్నానండి నేను. 6 వచ్చేసి నేను ఇలా కట్ చేసి పెట్టాను. ఈ మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం అల్లం కూడా తీసుకున్నానండి, ఎందుకంటే మనకు గ్రోతింగ్ అనేది హెయిర్ బాగా గ్రోత్ అవుతుందండి వేసుకుంటే. మన తలలో ఏమైనా ఇచింగ్ అలాంటివి ఉన్నా కూడా పోతాయి. ఆనియన్స్ వచ్చేసి నేను చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి, ఒక 20 దాకా తీసుకుని ఇలా కట్ చేసి పెట్టాను. ఇది కూడా మిక్సీ పట్టేస్తాను. తర్వాత ఇవి వచ్చేసి ఉసిరికాయలండి, ఒక 20 దాకా తీసుకున్నాను ఉసిరికాయలు. ఇవి కట్ చేసి పెట్టాను, కానీ ఇవి మిక్సీ పట్టాలండి. ఇవి పక్కన పెట్టేద్దామండి. ఇవి అవిసె గింజలు అండి. అవిసె గింజలు వచ్చేసి ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. మనకు 2 లీటర్ల ఆయిల్ కదండి, కాబట్టి 2 స్పూన్లు. కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. తర్వాత కలంజి ఇవి 1.5 స్పూన్ తీసుకున్నాను. తర్వాత మెంతులు ఇవి 1.5 స్పూన్ తీసుకున్నాను. తర్వాత తెల్ల నువ్వులు అండి, తెల్ల నువ్వులు వచ్చేసి 1 స్పూన్ తీసుకున్నాను. ఓకే, తర్వాత లవంగాలండి, లవంగాలు కూడా ఒక 7-8 లవంగాలు తీసుకున్నాను. కొంచెం చెక్క తీసుకున్నాను. ఇది రోజ్మేరీ అండి. రోజ్మేరీ మనకు హెయిర్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే పోయిన హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. అందుకని ఇవి తీసుకున్నాను. ఇవన్నీ నేను ఇట్లా డైరెక్ట్ వేసేస్తాను, అవి మాత్రము మిక్సీ కొట్టి వేస్తానండి. ఇవి అల్లము, తర్వాత తెల్లగడ్డలు, ఇవి 3 ఆనియన్స్ 4 వచ్చేసి నేను మిక్సీ కొట్టి వేస్తాను. ఇంక ఇవంతా డైరెక్ట్గా వేసేస్తాను. ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. ఫస్ట్ మనము ఆయిల్ వేసేసుకుందామండి. కడాయి కూడా పెద్దది పెట్టాను, ఎందుకంటే మనకు ఆయిల్ అనేది కాగేటప్పుడు కొంచెం పొంగుతుంది కాబట్టి కడాయి పెద్దది ఉంటే మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు కదా, అందుకనేసి పెద్దది పెట్టాను. మనం హైలో పెట్టకూడదండి, ఎంతసేపు మనము మంట అనేది లోలోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది నేను ఆర్గానిక్ తీసుకున్నానండి కొబ్బరి నూనె. ఇండియా నుంచి వచ్చేటప్పుడు నేను ఇండియాలో తెచ్చుకున్నాను, ఆర్గానిక్ అనమాట ఇది.
అవి రెండు కాదండి, ఇది మాత్రం ఆర్గానిక్ తెచ్చుకున్నాను నేను. హెయిర్ అనేది ఏమి వాళ్ళు కలుపుతారో మనకు తెలియదు కాబట్టి హెయిర్ అనేది చాలా Hair loss అవుతుంది ఈ మధ్యకాలంలో. ప్రతి ఒక్కరూ మా హెయిర్ చాలా హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అంటున్నారు. కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెము టైం కేటాయించుకొని బాగుంటుంది కదా. ఫస్ట్ కరివేపాకు వేసేస్తాము. ఇవన్నీ మంచిగా ఉడకాలండి. ఉడికి ఇందులో ఉండే ఫ్లేవర్ అంతా మనకు ఆయిల్కి పట్టుకోవాలి. చెక్క లవంగాలు కూడా వేసాను. ఇప్పుడు కరివేపాకు, తర్వాత చూస్తాము ఇంకా ఆనియన్స్, అల్లము, తెల్లగడ్డలు, ఉసిరికాయ అది మాత్రం మిక్సీ పట్టి వేస్తానండి. నువ్వులు కూడా వేసేస్తాము. అలాగే మెంతులండి, మెంతులు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కలంజి వేస్తాము. అలాగే అవిసె గింజలు అండి, అవిసె గింజలు కూడా వేస్తాము. ఓకే, రోజ్మేరీ అండి, రోజ్మేరీ కూడా వేసేస్తున్నాను. అలోవెరా కూడా వేద్దామండి. ఇది కూడా వేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఆయిల్ అనేది మనకు చాలా మంచిగా వస్తుందండి. హెయిర్ అనేది హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. రాలిపోయిన హెయిర్ కూడా మళ్ళీ బేబీ హెయిర్ అనేది తొందరగా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోనే కొంచెం ఆలివ్ ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఒక 1/4 లీటర్ మైన పోసానండి నేను. ఓకే అండి, ఇప్పుడు మనము మిక్సీ పట్టాం కదా, ఇవి కూడా వేసాము. చూడండి, ఇలాగ మనం మిక్సీ పట్టేసేసుకుంటే మంచిగా ఉంటుంది. ఓకే అండి, చూడండి మనకు మంచిగా కుక్ అవుతుంది. ఇదంతా మనకు గోల్డెన్ కలర్ లేకి రావాలండి. అప్పుడే మనకి ఇదంతా మంచిగా కుక్ అయింది అని అర్థమవుతుంది. చూడండి, నేను అందుకనే బాండి కూడా పెద్దది పెట్టాను. చిన్నది పెట్టామనుకోండి సరిపోదు. మనం ఇది మిక్స్ చేసుకుంటూ ఉండాలి అక్కడక్కడ, ఎందుకంటే ఇవి కింద ఉండిపోతాయి కదా. కాబట్టి మనం కొంచెం ఇలా తిప్పామంటే అంతా తిరుగుకుంటుంది.
చూడండి, మనం మిక్సీ పట్టేసాం కాబట్టి ఆయిల్ అనేది మంచిగా ఉంటుందండి. చూడండి, బాగా ఉడికేటప్పుడు ఈ పచ్చితనం అంతా పోవడానికి ఇంత నురుగు వస్తుంది. నురుగంతా పోయిందంటే మనకు ఆయిల్ ప్రిపేర్ అయినట్టండి. చూడండి, ఎక్కువ నురుగు వచ్చేస్తుంది, ఎందుకంటే పచ్చిగా ఉంది కదా, కాబట్టి నురుగు ఎక్కువగా వస్తుంది. నురుగంతా పోయిందంటే మనకి పచ్చిదనం పోయి మనకు ఆయిల్ ప్రిపేర్ అయినట్టు. మనకు ప్రిపేర్ అయిపోయింది ఆయిల్ అనుకున్నప్పుడు కొంచెం ఒక 2 స్పూన్లు రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఆవిరికి దాంట్లో ఉండే అదే అంతా దిగుతుంది, ఆయిల్కి మంచిగా పడుతుంది. డ్రై రైసే వేసుకోవాలండి. మనకి హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది పెట్టుకున్నప్పుడు. స్నానం చేసినప్పుడు చూస్తే హెయిర్ అనేది బాగా షైనింగ్ ఉంటుంది, సిల్కీగా కూడా ఉంటుంది మనం రైస్ వేసిన దానివల్ల. కాబట్టి ఇది మాత్రం ఎవరైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. వేసుకోవాలి అనుకుంటే వేసుకొని చేసుకోండి, ఆయిల్ చాలా బాగుంటుంది. ఓకే అండి, మనకు ఆయిల్ అయిపోయింది. చూడండి, రైస్ వచ్చేసి నేను ఒక 2 స్పూన్ల పైన వేస్తున్నాను. మనము ఇంకా ఆఫ్ చేసేస్తాము స్టవ్ అనుకున్నప్పుడు వేసుకుంటే సరిపోద్దండి. ఓకే, మనము ఆ రైస్ వల్ల మనకు హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది, షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఎవరైనా కానీ ఆయిల్ చేసుకునేటట్టు అయితే. ఓకే అండి, చూడండి మనకు నురగంతా తగ్గిపోయింది, మనకు ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. లైట్గా ఉంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు, మనకు సరిపోద్ది. చూడండి, ఇలా ఉంటే సరిపోద్దండి, ఎక్కువ ఏం అవసరం లేదు, చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. బాగా మనకి కూల్ అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసేసుకొని గాజు బాటిల్కి ఎత్తేసి పెట్టుకుందామండి. ఓకే
ఓకే అండి, అయిపోయింది. 2 బాటిల్కి వచ్చేసింది. 2 బాటిల్కి వచ్చి ఇంకొంచెం ఉంది చూడండి. ఈ 2 బాటిల్కి ఎత్తానండి నేను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బై బాయ్ అండి.